ఉచిత వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోండి. వారాహి గ్రూప్ సభ్యులు. పుంగనూరు పట్టణంలోని లినార్డ్ స్కూల్ నందు ఆదివారం వారాహి గ్రూప్ ఆధ్వర్యంలో వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు వారాహి గ్రూప్ సభ్యులు తెలిపారు. ఈ వైద్య శిబిరాన్ని పుంగనూరు పరిసర ప్రాంతాల వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పుంగనూరు పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ నమస్కారం. ఈ ఆదివారం అనగా పంతొమ్మిదో తారీఖు పుంగనూరు టౌన్ ముడప్ప సర్కిల్లో ఉన్నటువంటి లినార్డ్ హై స్కూల్లో మా వారాహి గ్రూప్స్ తరపున బెంగళూరు వైదేహి హాస్పిటల్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా వైద్య శిబిరంలో పది నుండి పదహైదు మంది సూపర్ స్పెషల్ డాక్టర్స్ వస్తున్నారు. క్యాన్సర్ సంబంధించి, గుండెకి సంబంధించి, dialysis, B P, sugar, plastic surgery, urology, medical, gastroenterology, వివిధ సంబంధించినటువంటి వ్యాధులకు గాను ప్రతి ఒక్కరూ ఈ యొక్క మెగా వైద్య శిబిరంలో పాల్గొని శస్త్రచికిత్సలు చేపించుకుంటారని మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా వారాహి గ్రూప్స్ తరపున తెలియజేస్తున్నాను. Thank.